యా ఆఫీస్ పైన డబ్బులు పీక్కుంటారు.
డబ్బులు
ఇది మారల్ల కొద్ది చిన్న ఆలోచనలు, ఇవన్నీ చిన్న కరెక్షన్సే. మీకు ఇంత స్మాల్ థింగ్స్ ఎందుకు అర్థం కాలేదు ఇంత లాంగ్ కెరీర్లో నాకు అర్థం కావడం లేదు. పీజీఆర్ఎస్ అనేది అసలు పర్పస్ ఏంది, దాన్ని ఎట్లా ఎన్కాష్ చేసుకోవాలా, బెటర్గా ఎట్లా పర్ఫామ్ చేయాలా అనేది ఉండాలా. బట్టలు అందరూ వేసుకుంటామన్నా ఒక్కోడు ఒక్కో స్టైల్ వేసుకుంటాడు. అపీలింగ్ ఎవడు వేసుకుంటాడు అనేది వానికి డ్రెస్ సెన్స్ ఉంది అంటారు.
ఎసెన్స్.
ఒక పని ఒకటే పది మంది ఒకటే పని చేస్తే పది మందిలో బెటర్గా అవుట్పుట్ ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు, వాడు ఎఫెక్టివ్ పర్సనాలిటీ. కాన్స్టిట్యున్సీ కూడా అంతే, పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు ఒకటే రకంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. We wanted to take the output from you people. ప్రొడక్టివ్గా ఉండాలి, నాకు ప్రజలకు మంచి జరగల, నా ఆలోచన ఇది ఉంది. మీతో కలిసి పనిచేయాలని ఉన్నాం, మీ మీద ఎక్కాలని ఎక్కడా లేను నేను, మిమ్మల్ని దబాయించాలని కూడా ఎక్కడా లేను. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంత లాంగ్ మ్యారథాన్ కూడా అవసరం లేదు. పదహారు నెలల తర్వాత మనం ఇంత మనసిప్పి ఇంత ఓపెన్ డిబేట్లో మాట్లాడుకునే అవసరం ఉందా? పదహారు నెలలు పనిచేస్తాను నేను అధికారంలో, పదహారు నెలలు చేస్తున్నారు నాతో. ప్రతిపక్షంలో కొట్లాడింటాం, అది మా బాధ్యత, అది మా పాత్ర. మీ మీ ఖచ్చితంగా వచ్చే మూడు నెలల్లో నాకు విజిబుల్ చేంజ్ రావాలన్న administration. I'm expecting such. గుర్తుపెట్టుకోండి, ప్రజల దగ్గర నుంచి పీడిస్తా అన్నారనే మాట వస్తే మాత్రము బాగుండదు. ఎవరి మీద మాకు మీ మీద ఎవరి మీద కోపం ఉండదు. బాగా పనిచేసే వాని మీద గౌరవం ఉంటుంది, అఫెక్షన్ ఉంటుంది, కాపాడుకోవాలనుకుంటాం. బరువైనోనికి ఒకసారి చెప్తాం, రెండోసారి అరుస్తాం, మూడోసారి తప్పిస్తాం. మూడే ఉంటాయి విధానాలు, వేరే విధానాలు ఏమి ఉండవు మా దగ్గర. మీరు అర్థం చేసుకుంటే గౌరవంగా మనం అందరం సంతోషంగా ఉంటాం. వర్క్ అనేది ప్రెజర్ అనిపించదు, ప్లెజర్ అనిపిస్తుంది. అట్లా కాకుండా ఇరవై నాలుగు గంటలు ఇదే లెక్చర్లు నేను మీరు మాట్లాడుకుంటా అంటే ఈ పదహారు నెలల్లో నాకు తెలిసి రెండోసారి మీకు ఈ మాట చెప్తాను. ఒకసారి మున్సిపాలిటీలో చెప్పినా, రెండోసారి ఈరోజు చెప్తాను. ఇట్లే మాట్లాడుకుంటా అంటే ఏమవుతుందంటే ప్లెజర్ ప్రెజర్ అవుతుంది. అది మీకు ఎవరికైనా ప్రెజర్ ఉండే వాళ్ళు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా చెప్తాను. నాతో పనిచేసే కానీ ప్రజల కోసం పనిచేసే కానీ మేమేం మా ఇంటికి ఏంది మీ అందరితో కూడా ఒక రూపాయి అవుట్ ఆఫ్ the దొంగ పని చేయించేసి డబ్బులు అడగలే, నాకు ఈ బెనిఫిట్ చేయండి అని అడగలే. ప్రాపర్ సిస్టంలో పని చేయమంటాడా. అవుట్ ఆఫ్ the నేను ఒక్క పని కూడా మా వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయడం, మా వాళ్ళు తిడతా అన్నా భరిస్తా అన్నా, ఆయన ఏది చేయడం లేదా మమ్మల్ని అంటే అన్నా భరిస్తా అన్నా నేను. ఎందుకంటే ఫస్ట్ మా వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, అధికారంలో ఉండే మా పార్టీ వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, తర్వాత మేము ప్రజలకు చెప్పగలుగుతాం. లేకపోతే మేమే తప్పు చేస్తే ప్రజలకు చెప్పలేము, ఇంకొన్ని మాట్లాడలేము. మేము ఇంత కరెక్ట్గా ఉండదలుచుకునేప్పుడు మీ దగ్గర కూడా మేము ఆశిస్తాం. దయచేసి అర్థం చేసుకోండి, అంతా పని చేయండి ప్రజలు. గట్టిగా మాట్లాడటం లేదు, పిలిపించి మాట్లాడతాను నేను, మీరు మారల్లా అని చెప్తాను.
అర్థం సార్, ఖచ్చితంగా రిపీట్
మాకేం సిస్టమ్ కొత్త కాదు ఇది. ఇరవై ఏళ్ళ నుంచి ఈ సిస్టంలో పనిచేస్తున్నాను నేను. మీరు మీరు ఆలోచన చేసుకోవాల్సింది అది. మీకు ఒక రకంగా బ్లెస్సింగ్ కావచ్చు, మీకు ఒక రకంగా ఖర్చు కావచ్చు. అదే మీకు ఇప్పుడు ఒక రకంగా ఆశీర్వాదము, ఒక రకంగా శాపం కూడా అది. ఎందుకంటే మీరు తప్పుడు పని చేయాలా, తప్పుడు ఆటలాడాలంటే కుదరదు, ఇక్కడ అబద్ధాలు చెప్పినా కుదరదు. అట్లా అని చెప్పేసి మీ కష్టం తెలియ తొందరగా అర్థం చేసుకునే గుణం కూడా మాకు ఉంటుంది. సిస్టంలో రెండు కూడా ఉన్నాయి దీంట్లో, వరం ఉంది, శాపము ఉంది. మీరు వరంగా మార్చుకుంటే నవ్వుతా పని చేసుకుంటాం, మీరు శాపంగా మార్చుకుంటే ఇబ్బందులు పడుతూ ఉంటాం.
కష్టపడాలంతే.
The way you take it out. మార్పు అనేది విజిబుల్గా కనపడడం లేదన్నా. మేము ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా టు సమ్ ఎక్స్టెంట్ కంట్రోల్ అవుతోంది, కానీ గౌరవంగా బతకాలనే ఆలోచన రావడం లేదు మనకు. ప్రజలతో గౌరవంగా ఉండాలా. నా ప్రజలు ఎంత మంచోళ్ళు అంటే మీకు చెప్తానండి, మీరు ఏదైనా ఒక పని చేస్తే స్కూల్ అయ్యేవారికి కూడా కోడి తీసిపోయి ఇస్తారన్నా, మీరు అడగాల్సిన పనిలే. స్కూల్ అయ్యేవారికి వాళ్ళ పిల్లలకు చదువు సరిగ్గా చెప్తే కోడి ఎత్తపోయి ఇస్తారు వాడు, వాడికి పండిన పంట ఎత్తపోయి ఇస్తాడు. మనం తీసుకునే విధానంలో ఉంటుంది అది. వాడిని బలవంతం పెట్టినా అదే వస్తుంది నీకు, ప్రేమగా తీసుకునే అదే వస్తుంది. నువ్వు మంచి పని చేస్తే వాడు ప్రేమగా తెచ్చిస్తాడు, వాడిని బెదిరించి చేస్తే అదే తెచ్చిస్తాడు వాడు. ఈ ఏదైతే వాళ్ళు టైం ఇచ్చి మన కోసం ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో వచ్చినప్పుడు మీరు కూడా ఈరోజు రేపు టైం ఉంది. Certain issues which you have represented with the district administration, దాన్ని డేటా తీసుకోండి. మీరు ఏం చేస్తారంటే ఇది ఐవాష్ కింద అయిపోయింది, అంటే ఓన్ ఆర్థడాక్స్ స్టైల్లో పనిచేస్తున్నారు, ఇన్నోవేటివ్గా పనిచేయడంలో మీరు ఎవరు, I'm sorry to use this word, innovative పనిచేయడంలా ప్రజల గురించి నిరంతరం పనిచేస్తా అంటే మీకు ఆలోచన వస్తుంది, వాళ్ళు పడుతుంటే కష్టం అర్థమవుతుంది. ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఒక చనిపోయినాడు, అతను చనిపోతే ఐదు ఎకరాలు భూమి ఇమ్మని చెప్పేసి ఒక రిప్రజెంటేషను మీ దగ్గరికి పంపారు. పంపిన తర్వాత సబ్సిక్వెంట్గా తహసీల్దార్ దగ్గరికి పంపారు, మళ్ళీ అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చింది, కలెక్టరేట్కి పోయింది. ఇటువంటివి మీరు ఫస్ట్ డేటా అసర్టైన్ చేసి పెట్టుకోండి. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మనము జస్టిఫై చేయలేదంటే doesn't look nice. Entire system is will be reputation will be at stake.
sir Sir మరి దీని సార్ కనీసం ముగ్గురు ముగ్గురు సార్ ముగ్గురికి ఇచ్చాం సార్ మనం.
అంటే మీరు తప్పు చేసినారని నేను అనడంలా, అట్లా కాదు సార్, నేను చెప్పేదేనండి, మీరు మళ్ళీ డివేట్ అవుతున్నారు.
వాళ్ళు కూడా ఓకే ఓకే
ఇప్పుడు ఆ లెవెల్లోకి పోయిండే పనులు ఒక ex service man father mother రిపీటెడ్గా మూడు సార్లు వచ్చినారు నా దగ్గరికి. బియాండ్ పాలిటిక్స్ ఆలోచన చేయండి. ఎప్పుడు మిలిటరీలో పనిచేసిన వ్యక్తి చనిపోతే వాళ్ళకి ఇవ్వడానికి మనం ఎన్నిసార్లు తిప్పుకుంటామంటే మనం అందరం ఎందుకు ఉన్నట్టు, వాళ్ళు ఎందుకు పని చేయాలి అక్కడ? ఇటువంటిది మీరు కొంచెము ఇనిషియేట్ తీసుకొని రేపు కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పుడు ఇది ఒకటి కేస్ స్టడీ చెప్తున్నాను నేను.
అర్థమైంది సార్ నాకు. వాళ్ళ level
There will be n number Of cases, L number of cases
పరిష్కరించవలసింది. అవును సార్, ఎస్కలేట్ చేయాల్సింది.
ఇట్లాంటివి క్లోజ్ చేయండి మీరు. అది లే మ్యాన్కి, కామన్ మ్యాన్కి ఆ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళకి వాళ్ళకేముంది, వస్తారు ఎమ్మెల్యే దగ్గర పడిపోదామంటారు, లేదంటే తహసీల్దార్ దగ్గర పోదామంటారు, చెప్తానే పని జరగాలంటారు. వాళ్ళకి చేయలే, వాళ్ళకి ఆ మెకానిజం కూడా తెలియదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు. మనసుతో కొద్దిగా మీరు ఆలోచన చేసి కొన్ని ఇష్యూస్ రిజాల్వ్ అయ్యాయి. మొదలు తీసుకునే కంటే పాత దాంట్లో ఆయన చొరవ చూపించి ఈ నియోజకవర్గం పరిధి మేరకు చొరవ చూపించి రిజాల్వ్ చేయగలిగిన ఇష్యూస్ ఉంటే then and there మేము ఇన్సిస్ట్ చేసి చేసుకుందాం, రిక్వెస్ట్ చేసైనా ఆయన్ని. That helps him, that helps us.
Yes sir, yes.
సిస్టంలో అందరికీ ఆయనకు ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. మనం అట్లా కాకుండా కలెక్టర్ గారు వస్తున్నారు, ఎస్పీ గారు వస్తున్నారు అంటేనే టెంట్ పెట్టడానికో మనం పేపర్లు కలెక్ట్ చేసుకునేకు we are thinking of, అంతే కదా మనం ఆలోచిస్తుంది. అది కాదు, అదొక పార్ట్, అది that is the basic. End of the day we should be productive, result orientation ఉండాలి, ప్రజలకు నమ్మకం ఉండాలి. పీజీఆర్ఎస్ పోతున్నామంటే అరే గతంలో ఇచ్చినాము, దాన్ని గుర్తుంది వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు గుర్తు చేసి చెప్తాను, దాన్ని రిజాల్వ్ చేస్తున్నారు, ఇది రిజాల్వ్ అవ్వాలనే ఆలోచన ఎందుకు రావడం లేదు మనకి? బెటర్ థింక్ చేయండి కొంచెం. మరి కన్వెన్షనల్ మెథడ్స్, ఆర్థోడాక్స్ మెథడ్లోనే పోతున్నాయి గవర్నమెంట్ ఆఫీసులకు పరిస్థితులు. మా మీ బిడ్డల్ని అట్లే చదివించడం ఇలా మనం మనం చదువుకునేది గవర్నమెంట్ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో ఏడో చదువుకుంటాం. మనం చదువుకున్న పరిస్థితులు మన బిడ్డల్ని చదివించడం లే. మరి ప్రజలు ఎందుకు అట్లే సఫర్ కావాలా? మన బిడ్డలు ఉండేట్టు వాళ్ళు ఎందుకు బెటర్గా బతకాలని ఎందుకు ఆలోచన రావడం లేదు మీకు? It is absolutely wrong. తప్పు చూడండి, ఆ ఆలోచన విధానం మార్చుకోండి కొంచెం. కరెక్ట్ కాదు. వాళ్ళకు పరిష్కారం దొరుకుతుంది, ప్రభుత్వ ఆఫీసు పోతుందనే నమ్మకాన్ని కలిగిస్తేనే మంచి జరుగుతుంది. అట్లా కాకుండా పోయినంత కాలము ఏదో ఐవాష్ కింద ఒక ప్రోగ్రాం పెడతాము, పీజీఆర్ఎస్ పెడతాము, కలెక్టర్ గారు వస్తారు, ఎస్పీ గారు వస్తారంటే కలెక్టర్ గారి లెవెల్లో, ఒక ఎస్పీ లెవెల్లో, ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్లో their I Q level will be totally different. కానీ వాళ్ళ ఐక్యూ లెవెల్ని మనం క్యాచ్ చేయడం లేదు, వాళ్ళని క్యాచ్ చేసే ప్రయత్నము చేయడం లేదు. కలెక్టర్ అంటేనే గొప్ప, yes is is a respectable person, ఆ చైర్కి అంత గౌరవం ఉంది. At the same time so many discretionary powers are there with that chair. చాలా వరకు ఆయన విచక్షణాధికారాలు వాడేటువంటి విస్తృతమైనటువంటి పరిధి ఉన్నటువంటి చైర్ అది. దాన్ని ఎన్కాష్ చేసుకునేదానికి మనకు రావడం లేదు. దాన్ని ఎప్పుడు ఎన్కాష్ చేసుకుంటే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది, ఈ ప్రాంతంలో సమస్యలు తగ్గుతాయి. మీరు ఆ దిశగా ఆలోచన చేసేది మొదలుపెట్టండి అధికారులు. ఎంతసేపు పబ్లిక్ గ్రీవెన్స్ తీసుకొని పోస్ట్ చేసేస్తే అయిపోయింది, నాకు సిస్టంలో అప్డేట్ చేస్తే అయిపోయింది, ఇన్ని రోజుల్లో సొల్యూషన్ వస్తుందంటే who is going to question you again?
All departments all డిపార్ట్మెంట్స్ని అడగండి. పంచాయతీరాజ్ నుండి long standing long standing.
మళ్ళీ పదహారు నెలలకు ఆయన పదహారు నెలలకు వస్తాడో పద్దెనిమిది నెలలకు వస్తాడో వస్తాడు అనుకుందాం, లేదంటే పిలిస్తే ఆరు నెలలకే రావచ్చు. బట్ ఆయన్ని పిలిచి మాట్లాడుకునే దాని నుంచి మనకి ఎప్పుడు కూడా ఎందుకు అంత టైం వెచ్చించే వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ మంచి జరగల్లా, ఈ అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలనే ఆలోచనతో వాళ్ళు వస్తున్నారు. The very purpose of the P G R S is such. దాన్ని మీరు వినియోగించుకోవడం లే.
ఇది కరెక్ట్ కాదు చూడండి, ఇది కరెక్ట్ కాదు. రొటీన్లో జరిగేది జరుగుతూ ఉంటాయి. మీ లెవెల్లో మీ పరిధిలో జరిగేటి మీరు తిట్టుకుంటూ అంటారో, తిట్టించుకుంటూ అంటారో, తిడుతూ అంటారో, అది that is different. మేము ఇన్వాల్వ్ అవుతా అంటే ఎక్కడో చోట సిస్టంలో నడుస్తుంటుంది, అది పెరినియల్ సోర్స్, అది నడుస్తూనే ఉంటుంది అది. అట్లా కాకుండా మీరు కలెక్టరేట్ ఇక్కడికి వచ్చినప్పుడు, ఎస్పీ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ ఇక్కడికి వచ్చినప్పుడు సర్టెన్ థింగ్స్ కామన్ మ్యాన్ అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకోనో లేదు వాడు పోలేని పరిస్థితులు, ఆఫీస్లో కూడా పోలేరు వాళ్ళు. ఏ రంగా పోతాడండి కలెక్టరేట్లోకి అతను? పోలేని పరిస్థితుల్లో ఇక్కడికి వస్తున్నాడు కాబట్టి మంచి జరిగేటట్టు చూడండి.